వారం రోజుల్లో దేవాలో ఉన్న మంచితనాన్ని అందరికీ తెలిసేట్టు చేసి హరివర్ధన్తో అల్లుడిగా ఒప్పిస్తానని ఛాలెంజ్ చేసింది మిథున. అయితే మరదల్ని కాపాడడం ద్వారా మరోసారి దేవాలోని మంచితనం బయటపడింది. అదే మిథునకు వరంగా మారింది. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, మరదల్ని కాపాడడంతో మామ దృష్టిలో హీరో అయిపోయాడు దేవా. ఎప్పుడెప్పుడు దేవాని ఇంట్లో నుంచి బయటికి గెంటేద్దామా అని ఎదురు చూసిన హరివర్ధన్ అల్లుణ్ణి ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నాడు. దేవా తనకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో హరివర్ధన్ అతని దగ్గరకొచ్చి పక్కనే కూర్చుంటాడు. నా ఇంట్లో సంతోషానికి కారణం నువ్వే. ఒకప్పుడు నిన్ను అరెస్టు చేయించి కొట్టించాను. జీవితాంతం జైల్లో పెట్టించాలని అనుకున్నాను. అందుకెవరైనా బదులు తీర్చుకోవాలని అనుకుంటారు తప్ప భుజాన్ని భరోసాగా ఎవ్వరూ ఇవ్వరు. మాకు కన్నీటి కోత లేకుండా చేశావు. ఆడపిల్ల ప్రాణాల్ని కాపాడి తనకు నూరేళ్ల భవిష్యత్తునిచ్చావు. Thank you అని దేవా భుజం తడతాడు హరివర్ధన్. నువ్వు చేసిన సాయానికి thanks అన్నది చాలా చిన్న మాట అంటూ దేవా రెండు చేతుల్ని పట్టుకుని నీకు రుణపడి ఉంటాను దేవా అనంటాడు హరివర్ధన్. ఆ సీన్ చూసి ఉప్పొంగిపోతుంది మిథున. అనంతరం కూతురు దగ్గరికెళ్లి పనిలో పనిగా ఆమె భుజం కూడా తడతాడు హరివర్ధన్. ఇక మిథున పరుగు పరుగున దేవా దగ్గరకొచ్చి అతని భుజంపై వాలిపోతుంది. ఈ రోజు కోసమే ఈ రోజు కోసమే నేను ఇన్నాళ్లు ప్రయత్నించాను, పోరాడింది కూడా ఇందుకే. నువ్వు ఎంత మంచివాడివో నాకు తెలుసు. ఆ మంచితనం మా నాన్నకి తెలియజేయాలని అనుకున్నాను. నీపై ఉన్న చెడు అభిప్రాయాన్ని తుడిచేయాలని అనుకున్నాను. దేవాలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాడిని నా కూతురికి భర్తగా తీసుకురాలేనని మా నాన్నకు అర్థమయ్యేలా చేయాలనుకున్నాను. ఇన్నాళ్లు గెలుస్తానా లేదా అన్న భయం ఉండేది. ఈ రోజు నేను గెలిచాను దేవా, నన్ను గెలిపించావు దేవా. లవ్ you దేవా, లవ్ you అని దేవా భుజంపై వాలిపోతుంది మిథున. ఇక ఇద్దరూ కలిసి తెలుసా తొలిసారిగా మనసే గెలిచా అనే సాంగ్ వేసుకుంటారు. ఆ తర్వాత మిథున హరివర్ధన్ దగ్గరికెళ్లి కాళ్ల దగ్గర కూర్చుంటుంది. పైన కూర్చోమ్మా అని హరివర్ధన్ అంటే, పర్లేదు నాన్న, ఏ కూతురికి తండ్రి పాదాల కంటే గొప్ప స్థానం స్వర్గం మరొకటి ఉండవు అంటూ పెద్ద బిస్కెట్ వేస్తుంది. నాన్న చిట్టి అన్నట్టుగా చూస్తాడు హరివర్ధన్. ఇక మిథున మంచి చెడుపై ప్రవచనం స్టార్ట్ చేస్తుంది. అటు తిప్పి ఇటు తిప్పి మ్యాటర్ దేవా దగ్గరికి తీసుకొచ్చి అతను తోపు తురుము అని చెప్తుంది. దేవా ఒక ఆడపిల్ల విషయంలోనే ఇంతలా ఆలోచించాడు కదా, ఇక కట్టుకున్న భార్యను ఇంకెంత జాగ్రత్తగా చూసుకుంటాడో మీరే ఆలోచించండి నాన్న. మీ భయానికి ఆధారాలు లేవు నాన్న, కానీ నా నమ్మకానికి నేనే సాక్షి. తెలిసి తెలిసి ఓ రౌడీ చేతుల్లో నా కూతురి భవిష్యత్తును ఎలా పెడతాను అనేదేగా అనేదే కన్నతండ్రిగా మీ బాధ. నాన్న, రౌడీ అనేవాడికి ఎమోషన్స్ ఉండవు, కాని దేవా అలా కాదు నాన్న.
తన వాళ్లు బాగుండడం కోసం తన భవిష్యత్తును త్యాగం చేసేవాడు, జైలుకెళ్లడానికి సిద్ధపడేవాడు రౌడీ అవుతాడా? వారం రోజుల్లో దేవా మంచితనం మీకు అర్థమయ్యేట్టు చేస్తానని చెప్పాను, చేశాను. ఇక నిరూపించాల్సిందేమీ లేదనుకుంటాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మిథున. కూతురు వెళ్లగానే తల్లి డ్యూటీ ఎక్కేస్తుంది. ఏమండి అంటూ మొదలుపెట్టిన లలిత మళ్లీ కూతురు వేసిన క్యాసెట్ని తిప్పివేస్తుంది. ఫైనల్గా మిథునకు మనకు జీవితకాలం బాధ లేకుండా మీ నిర్ణయం ఉంటుందని ఆశిస్తున్నాను అని అంటుంది లలిత. సరేనంటూ తలాడిస్తాడు హరివర్ధన్. ఇక తెల్లారక ముందే మిథునను సర్ప్రైజ్ చేస్తాడు హరివర్ధన్. ఇల్లు మొత్తం అలంకరించి హ్యాపీ బర్త్డే మిథున అంటూ అంతా కలిసి సర్ప్రైజ్ చేస్తారు. ఇక దేవా ఈ రోజు మిథున బర్త్డేనా అని ఆశ్చర్యంగా చూస్తాడు. నా బంగారు తల్లి పుట్టినరోజుకి చిన్న గిఫ్ట్ అంటూ ఖరీదైన కారును చూపిస్తాడు హరివర్ధన్. తండ్రి సంతోషంగా ఉన్న ప్రతిసారి మిథున ఏదో ఒక ఝలక్కిస్తుంది కదా, అతని ఆనందాన్ని హరించేస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు కూడా సేమ్ సీన్. కూతురు కోసం ఆనందంగా గిఫ్ట్ ఇస్తూ ఉంటే వద్దు నాన్న అనంటుంది మిథున. ఈ కార్లు కానుకలు నాకు సంతోషాన్నిచ్చేవి కాదు నాన్న అనంటుంది. దాంతో నీకు సంతోషం ఇచ్చే గిఫ్ట్ ఏంటో చెప్పమ్మా, ఎంత ఖరీదైనా తెచ్చిస్తాను అని అంటాడు హరివర్ధన్. నా కూతురు కళ్లలో సంతోషం కోసం ఈ నాన్న ఏదైనా చేస్తాడు, చెప్పమ్మా నీకేం కావాలో చెప్పు అని అంటాడు. దాంతో ఎదురుగా ఉన్న దేవాన్ని చూపిస్తుంది మిథున. దెబ్బకి హరివర్ధన్ మొహం మాడిపోతుంది. చూడు మిథున, నీ అమాయకత్వానికి జాలిపడాలో నీ మూర్ఖత్వానికి కోప్పడాలో అర్థం కావడం లేదు. బంగారం లాంటి జీవితాన్ని వదిలేసి వాడెవడి కోసమో వెంపర్లాడతావు నువ్వు. ఎవరితో అయితే జీవితం అనుకుంటున్నావో అక్కడ ఇవేం ఉండవు, ముందు అది తెలుసుకో అంటారు మిథున అన్నా వదినలు. దాంతో మిథున ఉంటుంది అని ఎప్పటిలాగే చెప్తుంది. మరి హరివర్ధన్ ఏం చేశాడో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.